Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఆగస్టు 15వ తేదీ నుంచి మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ ఫ్రీ బస్సు సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని మీరు కనుక ఉపయోగించుకోవాలి అంటే నేను కొన్ని కండిషన్స్ అయితే చెప్తాను. అలాగే జిల్లాకే పరిమితం చేస్తారా ఈ సౌకర్యాన్ని, అలాగే రాష్ట్రమంతటా ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పిస్తారా అనేసి కూడా మీకు డౌట్స్ అయితే ఉంటాయి కదా. నేను ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అనేది పూర్తిగా క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఫ్రీ బస్ అనేది ఫ్రీ బస్కి సంబంధించిన ప్రయాణం మనం కనుక చేయాలి అనుకుంటే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ ఈ మూడిట్లో ఏదున్నా సరిపోతుందని అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ ఫ్రీ బస్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందో కూడా నేను చెప్తాను. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా వెళ్ళి ఫ్రీగా బస్సులో జర్నీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ అవకాశాన్ని మనకు కల్పించడం అయితే జరిగింది. ఆగస్టు 15వ తేదీ నుంచి మనకు అందుబాటులోకి వస్తుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని స్వాధీనం చేసుకోండి. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.